Hi friends, welcome to Keerthana channel. Bathukamma పండుగ వచ్చేసింది. తెలంగాణలో బతుకమ్మ పండుగ అంటే స్పెషల్ కదా. ఎంగిలి పూలతో స్టార్ట్ అయ్యి పెద్ద బతుకమ్మ అని 9 రోజులు రకరకాల పూలు తీసుకొచ్చి మనం బతుకమ్మలు పేల్చి భలే సరదాగా ఆడేసుకుంటాం. ఇక షాపింగ్కి వచ్చేసి ఆడవాళ్ళకు బతుకమ్మ పండుగ వచ్చిందంటే ఎన్ని చీరలు నగలు ఉన్నా సరిపోవు. ఆ పెద్ద బతుకమ్మ రోజు ఆడడం కంటే ఆమె చీర ఎలా ఉంది, ఈమె చీర ఎలా ఉంది ముచ్చట్లు పెట్టుకుంటూ ఒకరికొకరు నవ్వుతూ కోలాటాలు వేస్తూ ఆడడం అనేది భలే బాగుంటుంది. మీకు కూడా ఇలాంటివన్నీ గుర్తొస్తున్నాయా? ఈ వీడియోలో చూపించిన బతుకమ్మలన్నీ నేను పేర్చినవి. నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పట్టణాలలో కూడా ఈ మధ్య డీజేలు డ్యాన్స్లు అన్నీ 9 రోజులు భలే చేస్తున్నారు. ఇప్పుడు కూడా కనకదుర్గమ్మ అమ్మవారి దగ్గర రోజు భజనలు, ఈ కోలాటాలు, బతుకమ్మ ఆటలు పట్టణాలలో కూడా చాలా బాగుంటున్నాయి. ఇక పల్లెటూళ్ళలో అయితే బతుకమ్మను చెరువు దగ్గర నిమజ్జనం చేయడం అనేది ఒక ఎత్తు. అందరూ ఇచ్చినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం అంటూ పసుపు రాసుకుంటూ ఒకరి